అందరికీ నమస్కారం అండి. మనకి జీవితంలో కొండంత కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని తీర్చమని ఏడుకొండల స్వామి వారికి పూజించినట్లయితే తప్పనిసరిగా అతను మన కష్టాలు తీరుస్తాడని నమ్ముతూ ఉంటారు. అయితే అలాగే ఏడు శనివారాల రథానికి కూడా అంతే విశిష్టత ఉంది. ఆ రథాన్ని ఎవరు చేస్తారో వాళ్ళకి ఆ ఇంట్లో ఆ వెంకటేశ్వరుడు కొలువై ఉంటాడని, వారు కోరిన కోరికలు తీరుస్తాడని, వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలగజేస్తాడని నమ్ముతూ ఉంటారు. అయితే ఏడు శనివారం రథం చేయలేని వారు ప్రతి శనివారమైనా లేతే రోజు ప్రతినిత్యమైన వెంకటేశ్వర స్వామి ముందున ఇలా పిండి దీపాలను వెలిగించడం వల్ల మనకున్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోతాయట. అలాగే స్వామి ఒక అనుగ్రహం మనకి కలుగుతుందట. కొండంత కష్టమైనా కూడా గట్టెక్కిస్తాడని, ఆపదలో ఉన్న వాళ్ళకి ఆదుకుంటాడని నమ్ముతూ ఉంటారు. అయితే మనం ప్రతి శనివారమైన ప్రతి నిత్యం అయినా కూడా ఇలా బియ్యం పిండిలోని కొద్దిగా బెల్లము తురుముని, కొద్దిగా పాలుని కలిపి ఇలా పిండి దీపాన్ని తయారు చేసుకొని దాంట్లో ఆవు నెయ్యిని కానీ, కొబ్బరి నూనె కానీ, నువ్వుల నూనె కానీ వేసి ఇలా స్వామివారి ముందు దీపం వెలిగించినట్లయితే తప్పనిసరిగా ఆ స్వామి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది అని నమ్ముతారు.